నియోజకవర్గ ఓటర్ల మహాశయులకు విజ్ఞప్తి. సోదర సోదరిమణులారా, ఐదు గెలిచినా కూడా ఇక్కడ ఉంటారన్న గ్యారంటీ లేదు. మరొకరు పేరుకు స్థానికులైన పెందుర్తి ప్రాంత స్థానిక
రాజకీయంగా ఈ ఎంతో అభివృద్ధి జరిగిన మన ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం కానీ, అంతేకాకుండా డాక్టర్ నారాయణ గారి ఆధ్వర్యంలో ఈసారి వారిని ప్రోత్సహించి అఖండ మెజారిటీ ఇప్పుడు.
జెండాలు ఎజెండా ఎవ్వరికి తలవంచని గుండె గల్లవాడురా, పేదలకు వైద్యాన్ని అందించిన దాతవు తుండురా.
అమ్మా, మన వైజాగ్ వరకు నోటితో ఎవరికి ఉండదు కదమ్మా. ఎందుకంటే వైజాగ్ నుంచి నేను ఆటో రామ్ ప్రసాద్ జబర్దస్త్ లో మమ్మల్ని ఎత్తున ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చేసినటువంటి అందరికి కూడా సాదర స్వాగతం. మా అన్నయ్య గుంటూరు నరసింహారావు గారు లోకల్ అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చి పెందుర్తిలో గెలిచి పెందుర్తికి ఏమీ చేయలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఎటువంటి పదవులు లేకుండానే అన్న ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అన్నకి. సో మీరందరూ నాకు తెలుసు ఎలక్షన్ అంటే మంచిగా డబ్బులు ఇస్తారు, తీసుకోండి. ఓటు మాత్రం అన్నకే కొట్టండి. అన్న కొట్టండి అంటే అన్నకు కాదు, ఉంగరం గుర్తు మీద కొట్టండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా కుంటే ఎంత చేస్తారో ఆలోచించండి. మాకు పెద్ద పెద్ద పార్టీలు ఉన్నాయి, అవన్నీ కాకుండా నేను మా అన్నయ్య కోసం వచ్చాను. సో thanks Narasimha Rao గారు, మీరు ఖచ్చితంగా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ మర్చిపోకుండా అందరూ ఉంగరం గుర్తుకే ఓటేసి మా నరసింహారావు గారిని గెలిపించాలి. ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక మంచి విషయం చెప్పాలి మీ అందరికీ. మీకోసం గొప్పగానే చెప్తానమ్మా, ఖచ్చితంగా వెళ్ళే లోపు నన్ను కొడతారు. చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సుఖపడం అంటారు. నేను చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నా. ఎంత హ్యాపీగా ఉన్నానంటే రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు రాత్రి రెండైనా మూడైనా భోజనం చేయకుండా మా ఆవిడ ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంటికి వెళ్ళి నేనే వంట చేయాలి. ఎందుకు నవ్వుతున్నారమ్మా? మీరు వంటలు చేస్తున్నారా? మీరు వంటలు చేస్తే కర్రీ పాయింట్లు ఎందుకు వస్తాయి, హోటళ్ళు ఎందుకు వస్తాయి? మళ్ళీ ఆడవాళ్ళతో పెద్ద ఇబ్బంది ఏంటంటే, అబ్బా మా ఆయనకి ప్రేమ తగ్గిపోయిందండి నా మీద. ఎందుకు తగ్గిపోదు? పొద్దు నుంచి రాత్రి వరకు ఆ దిక్కుమాలిన నైట్ వేసుకొని తిరుగుతారు ఇంట్లో. అదే నైటీతో ముక్కులు చీస్తారు పిల్లలకి. వైన్ షాప్లో నైన్టీ కూడా బ్యాన్ చేయండి. చాలా మంది అలవాట్లేదా నాకు?
మా సోదరుడు మరి మా సతీమణి గారు భారతి గారు కూడా, ఆవిడ చాలా విద్యావంతురాలు నా మీద డబ్ల్యూఎంఏ బిఎల్ చదివారు. ఆవిడ అప్పుడే నార్త్లో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి కాంగ్రెస్ పార్టీలో మనుషులు లేని టైంలో కూడా ఆ కాన్స్టిట్యున్సీ ఎండుకుంటుందంటే కొండలు దెబ్బలు అన్నీ ఉంటాయి. ఆ మహాతల్లి ఆవిడ కాబట్టి ఎక్కింది, కానీ నేనైతే ఎక్కలేను. అందరి దగ్గరికి వెళ్ళి ఓట్లు తీసుకొని కష్టపడి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను గౌరవాన్ని పెంచిన వ్యక్తి భారతమ్మ గారు. మరి మా ఆవిడనంతగా పోతున్నాను ఏమనుకోవద్దండి, దయచేసి మన్నించండి. నేను నా పేరు గుంటూరు వెంకట నరసింహరావు. ఇదే ప్రాంతంలో హాఫ్ ప్యాంట్ వేసుకున్న దగ్గర నుంచి ఈవేళ ముసలైపోయే పరిస్థితి కూడా ఇక్కడే వచ్చానంటే ఇక్కడ నేను ఎంత లోకలో, ఏ ఊరు వెళ్ళా, పెందుర్తి మండలంలో, పెందుర్తి నియోజకవర్గంలో ఏ ఊరికి వెళ్ళా, అప్పుడు ఆల్రెడీ మేము సబ్బవరం క్యాంపెయిన్ ఐదు రోజుల్లో డోర్ టు డోర్ నేను బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టిన క్యాండిడేట్ ఆ పార్టీ వాళ్ళు పందుల్లో దూసుకొచ్చేస్తున్నారు అందరూ. ఎందుకంటే మాది ఒకటే వ్యాను, అది వంద వ్యాన్లు. సీఎం రమేష్ గారు కడప నుంచి వచ్చి అక్కడ పని చేయలేక, అక్కడ కూడా ప్రెసిడెంట్ అవ్వలేక, వైజాగ్ ప్రజలు బాగున్నారు, వాళ్ళు డబ్బులు ఇస్తే ఓట్లేస్తారు, వాళ్ళు ఇచ్చేసిన తర్వాత మనం వైజాగ్ కొల్లగొట్టొచ్చారు. కొంతమంది వలస పక్షులు విశాఖపట్నం జిల్లాలో ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గుంటకార నక్కల్లాగా ఉంటూ టీవీకి లేని వాళ్ళు కూడా ఈవేళ చాలా మంది కోటీసులు అయ్యారు. పేర్లు చెప్పడం వాళ్ళకి తెలుసు. నేను ఇలా మాట్లాడుతున్నానంటే వాళ్ళకి తెలుసు. ఎందుకంటే నేను చూస్తా ఉన్నాను రాజకీయాలు. ఏంటి గుంటూరు నరసింహమూర్తి ఎందుకు ఇండిపెండెంట్ గా నిలబడుతున్నాడు? నా కడుపు మంట, నా ఆవేదన, నా ఆక్రోశన మీకు చెప్పాలని ఈ ఎన్నికల్లో ఇండిపెండెంట్ నిలబడడం అంటే సామాన్య విషయం కాదని విషయం అందరికీ తెలుసు. నేను నామినేషన్ వేశాను. చాలా మంది నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు అందరూ కూడా నరసింహమూర్తి అన్న, ఇప్పుడు అరవై రెండు సంవత్సరాల్లో నువ్వు ఇండిపెండెంట్ వేయడం అవసరమా? అరవై రెండులో ఎందుకు నిలబడుతున్నానంటే నేను ఈ పెందుర్తి గడ్డ, ద్రోణంరాజు అడ్డ, ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు అడ్డ, అదేవిధంగా గుడివాడ గురునాథరావు అడ్డ, ఇక్కడి నుంచే ఎవరైనా రాజకీయ చరిత్ర ప్రారంభించారు. ఈవేళ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, జడ్పీటీసీ మెంబర్లు కానీ అందరినీ చేసిన గడ్డ ఈ పెందుర్తి గడ్డ. ఇది మన అడ్డ. తిరగడానికి సైకిల్ కూడా లేవు, డబ్బులు కూడా లేవు. ఏం చేద్దంటే పెద్దలు ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు గారు మా ఊరు పక్కనే, మా నాన్నగారు నల్లుడు అని పిలుస్తారు. మా నాన్నగారు ఈ ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు నాలుగు సార్లు ఎంపీ అయ్యారంటే అతను వెనకాతలు తిరిగే రోజులు. అలాంటి పరిస్థితుల్లో మనం ఏంటంటే చాలా చక్కగా అందులో వచ్చిన ఉంటున్నాను.
ఏం చేద్దంటే ఇప్పుడు చాలా మందికి రెండు వేల రూపాయలు ఓటు కొనుక్కుంటే రోజుకి పావలా పడ్డాది మనకి. కానీ రోజుకి పావలా మనకిచ్చి ఆడు ఇరవై ఐదు లక్షలు తీసుకుంటున్నాడు మన దగ్గర నుంచి వస్తుంది. ఈవేళ మనకి టికెట్ రాకపోయిన కారణం మన మంచితనం. విశాఖపట్నం ప్రజల గుండెలు మంచి, వాళ్ళు దోచుకుంటున్నారు. మనం అర్థం చేసుకోవాలి. దయచేసి అక్కలారా చెల్లెళ్ళారా ఒకసారి ఆలోచన చెయ్యండి. మరి ఇంకో విషయం ఏంటంటే మీ మంది శాసనసభ్యులు పెందుర్తిలో గెలిచిన ఘనత C P I, C P M, Congress party, Prajarajyam, Telugu Desam అందరూ మ్యాక్సిమం మన వాళ్ళే, ఒక్కడు తప్ప. ఆల్ రామచంద్రరావు గారు ఎన్టీ రామారావు టైంలో గెలిచారు. రెండోది ప్రజారాజ్యం టైంలో చిరంజీవి గారు సీఎం చేయాలని ఎవరికీ తెలియని వ్యక్తిని తీసుకొచ్చి మనకి ఇక్కడ పెట్టడం, చిరంజీవి గారిని సీఎం చేయాలా ఆలోచిస్తే నేను నాలాంటి మిత్రులు నాతో పాటు పెందుర్తి నియోజకవర్గంలో టికెట్ అడిగినందుకు వాళ్ళెవ్వరికి ఇవ్వకుండా డబ్బులు తీసుకొని కొత్త మనిషిని బందరు పోర్ట్లో ఎక్కితే వైజాగ్ పోర్ట్లో దిగాడు, టికెట్ ఇచ్చారు. మనందరం గెలిపించాం మంచివాడని. మూడు నెలలు భూ కబ్జాదారులు వెనకాల వాళ్ళు తిరుగుతుంటారు, ఇక్కడ ఫోటోలు చూసుకోండి. ఐదు సంవత్సరం పిల్ల జగన్మోహన్ పాత్రుడు, గొర్రెల అప్పారావు, వాళ్ళ ఫోటోలు కింద ఇరవై ఉంటాయి. పది సంవత్సరాలు ఆలే నాయకులు. ఇంక మన ఎవరు కొత్త వాళ్ళు ఎవరు రారు. ఏం చేద్దంటే అందులో ఆరితేరిపోయారు వాళ్ళు. ఇంకో విషయం చెప్తున్నానమ్మా, ఇక మన అదీపరాజు గారు ఉన్నారు, నా సోదరుడు. ముప్పై వేలు మెజార్టీతో గెలిపించారు మన పెందుర్తి ప్రజలందరూ. ఎక్కడెక్కడ ఏమేమి చేశారో ఈ పంచకాయల రమేష్ కానీ ఈ అదీపరాజు గారు కానీ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో మీకు సాక్ష్యాలతో సహా ఐదో తారీఖుని బయట పెడతాను. ఇప్పుడు బయట పెడతాం. ఇప్పుడు యుద్ధానికి మేము రెడీగా ఉన్నాం, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, మేము సిద్ధమే. పందులు గుంపులు గుంపులుగా వస్తున్నాయి. సరే మరి రమేష్ బాబు లేకపోతే కడప రమేష్ ఎవరు వస్తున్నారు. నా వెనకాతల పేపర్లు లేవు, పేపర్లు ఈ పేపర్లు చూస్తే ఒక్కరోజు కూడా నేను పాదయాత్రలు చేసిన పేపర్లో ఈనాడు కానీ జ్యోతి కానీ సాక్షి కానీ నాకు పేపర్లో ఒక్క ముక్క కూడా రాయలేదు. నా ఇక్కడ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, అదేవిధంగా డైలీ పేపర్ల వాళ్ళు నాకు చాలా గౌరవం ఇచ్చి రోజు పేపర్లో వేస్తున్నారు. ఆ ఆనందములు నేను మర్చిపోనని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మరి ముఖ్యంగా ఏంటంటే సాక్షి వాడేమో ఈ ఈ వీళ్ళని తిడుతుంటాడు, మోడీని, ఈ చంద్రబాబు నాయుడిని, జనసేన. సాక్షి వీళ్ళు ఏం చేస్తారంటే జగన్ బోళ్ళు కుంభకోణాలు చేస్తాడు, గడ్డలు దోచేసుకున్నాడు, కొండలు దోచేసుకున్నాడు అంటారు. ఇవన్నీ మనం ఆలకించడానికి మన పిచ్చోళ్ళమా చెప్పండి? నేను ఇలా మాట్లాడుతున్నానంటే నా స్నేహితులు ఎలాంటి పనులు చేస్తున్నారు కొంతమంది. ముఖ్యంగా ఎందుకు తీరదు? ఒక ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యే, ఇప్పుడున్న ప్రభుత్వంలో అదీప్ రాజు గారు, అప్పుడున్న ప్రభుత్వంలో చిరంజీవి గారు పార్టీ పెట్టేప్పుడు పంచకర్ల రమేష్, లేకపోతే ఇంకో వ్యక్తి, ఇంకో ఎప్పుడూ కూడా ఆ భూముల మీద బతికేస్తున్నారు చాలా మంది. సంవత్సరాల భూములు అయిపోతాయి, మేము ధర్నా చేస్తాం, మీకెందుకు, మేము ఉన్నాం, మీతో రండి అని చెప్పి పిలుస్తారు. ఎప్పుడైందండి ఇది? ఎన్ని సంవత్సరాలు అయింది. అలాగే ఎన్టీపీసీ, ఎన్టీపీసీలో మన పరవాడలో ఎన్టీపీసీ ఉంది. పాపం అక్కడ ముత్యాలంపాడులో ఒక స్థానికుడు ఆడు ఉద్యోగాల గురించి వెళ్తే వాడిని కొట్టి వాడి మీద అట్రాసిటీ కేసేసి, ఇది ఎప్పుడు ప్రజారాజ్యం టైంలో అయింది కదా. ఇప్పుడు సపోజ్ చంద్రబాబు నాయుడు, ఇప్పుడు పతికేల రమేష్, లేకపోతే బండారు సత్యనారాయణ గారు, లేకపోతే ఇంకొకరు, అతను చెప్పిందే చెయ్యాల. బండారు సత్యనారాయణ చెప్పింది అవ్వదు, రమేష్ చెప్పింది అవ్వదు. చంద్రబాబు నాయుడు ఎవరు దోచుకోవాలి, ఎక్కడ దోచుకోవాలి, ఎలా దోచుకోవాలి స్కెచ్ చేస్తే ఈ ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్తారు. ఇది వాస్తవా కాదా? ఇంకో విషయం అమ్మా, చాలా మంది ఉంటారు. ఏం చేత వాళ్ళు మీ చెట్టు పక్కన కొండలు కానీ దెబ్బలు కానీ బీడి కోరాలు కానీ అన్నీ దాచుకొని దోచుకొని కోటీసులు అవుతారు. కానీ మనం ఎప్పుడూ కూడా మీ బతుకులు ఎలాగుంటాయి, మా బతుకులు ఎలాగుంటాయి, దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇవాళ ఇండిపెండెంట్ గా వేయడం జరిగింది. పేపర్లో వాళ్ళు ఈనాడు, సాక్షిడు, జ్యోతివాడు అయిపోయినా పర్వాలేదు, మాకు గుండె జరిగించేది మీ ప్రజలు, మీరందరూ, మా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరూ కూడా ఆ పేపర్ లేకపోయినా నేను రేపు రానున్న రోజుల్లో ఇండిపెండెంట్ గా మీరు బలపరిచిన అభ్యర్థి చంద్రబాబు నాయుడు బలపరచలేదు, జగన్మోహన్ రెడ్డి బలపరచలేదు.
పత్రికా సోదరులకు, అదే విధంగా వీడియో ఛానల్ వాళ్ళకి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి, ముఖ్యంగా ఏదైతే నాలాగా చిన్న చూపు చూస్తున్న చిన్న పేపర్లో వాళ్ళు చిన్న చూపు చూస్తుంటారు, నాలాగే నన్ను చూసినట్టే వాళ్ళే చూస్తారు. వాళ్ళందరూ కూడా నా హృదయాల్లో ఉన్నారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఇండిపెండెంట్గా నేను ఒక పెందుర్తిలో వ్యక్తి అడిగాడు మా తమ్ముడు, అన్నా నీకు అరవై రెండు సంవత్సరాలు, ఎందుకన్నా నువ్వు ఇండిపెండెంట్గా వేయడానికి నువ్వు తీసుకున్నావు నిర్ణయం అంటే, ముప్పై మూడు సంవత్సరాలు గురునాథరావు గారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఇదే ఆవరణలో మండల యువజన కాంగ్రెస్గా ప్రమాణ స్వీకారం చేశాను. ఎవరి సమక్షంలో? ఒక సెంట్రల్ చైర్మన్ పల్లవరాజు గారు గురునాథరావు గారి టైంలో మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎనభై మూడులో ప్రమాణ స్వీకారం చేశాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో మా నాన్నగారు దోనరాజు గారు, గురునాథరావు గారు, ఎస్ఆర్ సప్లై గారు ఆలోచనలో వాళ్ళ దగ్గర ఒక మంచి సంస్కృతి నేర్చుకున్నాను. అంటే ఏంటంటే డబ్బులు సంపాదించడం ముఖ్యం కాదు, డబ్బులు ఎవరైనా సంపాదిస్తారు, ఎలా కష్టపడి సంపాదించాలనేదే ఒక ముఖ్యమైన ఉద్దేశం. ఈ ఎవరైతే నా కండువాలో జెండాలో పొందుపరిచానో వాళ్ళ దగ్గర నేర్చుకున్న ఒకటో సూత్రం ఒకటో సూత్రం అదే. ఆ తర్వాత నా వెనకాల వచ్చిన నాయకులు, చిన్న చిన్న నాయకులు అందరూ కూడా చూస్తుంటే రూపాయికి లేనోడు ఈ ఊరు వచ్చి కోట్లు సంపాదిస్తున్నా అంటే హౌ, ఎలాగా అంటే అది జగమే మాయ. అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు. నియోజకవర్గం కానీ భయపడుతున్నారు వాళ్ళందరూ, వాళ్ళందరూ భయపడుతున్నారు. ఎందుకు? ఈవేళ రాజకీయాలు ఎలాగైపోయాయంటే హత్యా రాజకీయాలు, వ్యాపార రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఆ రాజకీయాలకు చరమగీతం పాడదామనే నా యుద్ధం నాన్ లోకల్ మీద పెట్టాను. ఎందుకు పెట్టానంటే బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడో మన దేశానికి వచ్చారు. వచ్చి మన సంపదలు కొల్లగొట్టుకొని మనకు ఒక ముష్టిగా ఒక చిన్న కానిస్టేబుల్ ఉద్యోగాలు అవి ఇచ్చి సంపదనంతా కొల్లగొడుతున్నారు. మరి మీ అందరికీ తెలుసు, మా చిరంజీవి అన్న సినిమా చూస్తే చాలా స్పష్టంగా ఎక్కువగా పెందుర్తి నియోజకవర్గ ప్రజలు చూడాలా, ఒక కేజీఎఫ్ సినిమా లాంటిది చూడాలా. కేజీఎఫ్ సినిమా అంటే ఏంటనుకున్నారు? ఇక్కడ పోర్ట్లో నల్ల బుగ్గి కనబడుతుంది, అది సామాన్యమైన బుగ్గి కాదు. టన్ను యాభై వేలు, పది పైసలు మాత్రం అమ్ముకున్నాడు కోటీశ్వరుడు అవుతాడా? మీరు రీసెర్చ్ చేసుకోండి ప్రజలు. నేను ఏదైతే మాట ఇచ్చానో రేపు ఐదో తారీఖు నాలుగో తారీఖు ఎన్ని జరుగుతాయి. నా వెనకాతలు ఉన్న వాళ్ళకి కూడా నమ్మకం లేదు, కానీ నా మీద నమ్మకం ఉండాల. మా నాన్నగారి మీద నమ్మకం ఉంది, మా తాతగారి మీద నమ్మకం ఉంది. మా తాతగారి పేరుని డెబ్బై రెండులో ఇక్కడ మందుల షాప్ పెట్టారు. ఈ పెందుర్తి నియోజకవర్గంలో ఒక్క షాపు కూడా మెడికల్ షాప్ లేదు ఆ రోజు. వాళ్ళ నాన్నగారి పేరు మీద అతను పెడితే, మా నాన్నగారి పేరు మీద రేపు ఐదో తారీఖున విజయోత్సవ సభ జరుపుకుంటూ గుళ్ళకి గోపురాలకి తిరుగుతూ ఐదో తారీఖున ఏదైతే జగనన్న ఇల్లు కడతాను లక్ష ఇల్లు అన్నాడో అవి ఇంకా ఇప్పుడు రోడ్లు కూడా అవ్వలేదు. రేపు నేను వచ్చిన ఎమ్మెల్యే అయిన వెంటనే హాస్పిటల్, తల్లి బిడ్డల హాస్పిటల్ నాకున్న ఐదు ఎకరాల్లో, నా వాటాకు వచ్చిన ఐదు ఎకరాల్లో బిల్డింగ్ ఇరవై కోట్లతో కట్టి జగనన్న ఇల్లు అన్నారు చూసారా, రాజన్న ఇల్లు కడతాను అక్కడ. ఇది నేను గెలిచిన తర్వాత ఈ రెండు పనులు చేయకపోతే నేను ఇక్కడ నిలబడను. జై పెందుర్తి, జై జై పెందుర్తి. పెందుర్తి అభివృద్ధి నా ముఖ్యం.